కోడి మలం కొన్నిసార్లు గోధుమ రంగులో నురగతో కారుతున్నట్లుగా వస్తుంటుంది. మీరు ఇక్కడ గమనించవచ్చు, బెల్లం రంగులో కోడైతే మలాన్ని స్రవిస్తూ ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరం. ఇది జరిగినప్పుడు కోళ్ళు చాలా బద్ధకంగా ఉంటాయి. నీరు తాగడం లేదా దానా తినడం గణనీయంగా తగ్గుతూ ఉంటుంది. దీనికి గల కారణాలను విశ్లేషిస్తే, కోడి లోపల పరాన్నజీవులు ఎక్కువగా ఉన్నప్పుడు, కోళ్ళు ఒత్తిడికి గురైనప్పుడు, వాటికి ఇచ్చే దానా ఆకస్మికంగా మార్చినప్పుడు, లేదా సరైన సమయానికి మనం దానా ఇవ్వకపోవడం లాంటి చాలా కారణాల వలన, పొట్టు సరిగా లేకపోవడము, మొత్తం పురుగులు పడి లేదా బాగా పచ్చిగా పొట్టు ఉండడం, ఇటువంటి కారణాలతో మలం అయితే ఈ విధంగా వస్తుంది. ఇది చాలా ప్రమాదకరం. దీనిని అరికట్టడానికి ప్రోబయోటిక్స్ ఇవ్వడం ద్వారా మనం అరికట్టవచ్చు. తడిసిన పొట్టును ఎట్టి పరిస్థితిలో కూడా షెడ్లో ఉంచకుండా తడిసిన పొట్టు బయట వేసి కొత్త పొట్టు వేయడం ద్వారా కూడా అరికట్టవచ్చు. ఈ విధంగా మలం వస్తే కోడి తిన్న దాన చాలా వరకు పరాన్నజీవులకే వెళ్తుంది.